నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బిహైండ్ the scenes అంటారు కదా, అలా నేను రీసెంట్గా మా అక్కాళ్ళ పాప Bakery opening video మీ అందరితో షేర్ చేశాను కదా, ఆ ఓపెనింగ్కి ముందు రోజుకు సంబంధించిన వీడియో ఈరోజు మీ అందరితో పంచుకుంటానండి. మన ఇంట్లో ఏదైనా function చేసుకుంటున్నాము అని అంటే మన వాళ్ళందరం కలిసి తల ఒక చెయ్యి వేసుకుని చేసుకుంటే ఆ పని పనిలాగానే అనిపించదు కదండి. చాలా హ్యాపీగా ఉంటుంది, అందరం కలిసి చేసుకుంటున్నామన్న తృప్తి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పని కష్టంగా అనిపించదు కదా. అలా నాకు కొన్ని పనులు నేను తీసుకున్నానండి, నేను చేస్తానని. ఇంకా నెక్స్ట్ రోజు function అనగా ముందు రోజు నేను ఇలా shoping కి వెళ్ళానండి. అంటే షాపు ఓపెనింగ్ కూడా చక్కగా గృహప్రవేశంలాగా చేస్తారు కాబట్టి కలసం, చెంబు, ఇంకా ప్లేటు ఇలాంటివన్నీ రాగివి కావాలని అన్నారనమాట అక్కాళ్ళు. సరే అవి తీసుకోవడానికి వచ్చాను. ఇదిగోండి ఇలా రాగి ప్లేట్ ఒకటి, కలసం చెంబు, ఇంకా చిన్న ప్లేట్ ఒకటి, ఇవన్నీ తీసుకున్నాను. అక్కడి నుంచి ఇంకో షాప్కి వచ్చాను అనమాట. ఇదేంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఒకటి ప్లాన్ చేసుకున్నాం మేము. ఆ గిఫ్ట్స్ పెట్టడానికి నాకు పోట్లీ బ్యాగ్స్ లాంటివి కావాలి. ఇంకా పొద్దున్నే కాబట్టి function టిఫిన్స్ అవి కూడా అరేంజ్ చేసాం. బ్రేక్ఫాస్ట్ పెట్టామన్నమాట అందరికీ. ఆ బ్రేక్ఫాస్ట్ పెట్టడానికి ప్లేట్స్, ఇంకా టీ గ్లాసులు ఇవన్నీ కూడా ఒక షాప్లోనే దొరుకుతాయి. అవన్నీ కూడా తీసుకోవడానికి వచ్చానండి. shoping అంటే ఇష్టపడిన ఆడాళ్ళు ఉండరు కదండి. నాకు కూడా అంతే. చక్కగా మంచి ఐటమ్స్ని వెతికి కొనుక్కోవడం అంటే ఎంతో ఇష్టం. ఇప్పుడు మీరు చూసేది డ్యాన్సింగ్ గణేష చక్కగా చిన్న స్టాట్యూ అండి. అక్కాళ్ళ పాపది Bakery ఓపెనింగ్ కాబట్టి ఆ ఓపెనింగ్ రోజు ఏదైనా గిఫ్ట్ ఇద్దామనుకుంటే నాకు ఇంతకన్నా మంచి గిఫ్ట్ లేదనిపించింది. ఎందుకంటే అన్ని విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వరుడి బొమ్మ ఇస్తే తను చక్కగా కౌంటర్ మీద పెట్టుకుంటుందని అదైతే తీసుకున్నానండి. తీసుకున్నది ప్యాక్ చేయించాను. ప్యాక్ చేయించి ఇంకా అవన్నీ తీసుకుని ఇక్కడికి వచ్చేసాను అక్కాళ్ళ ఇంటికి. నేను వెళ్ళేసరికి వాళ్ళు చాలా బిజీ బిజీగా అన్ని పనులు చేసుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ థర్టీకే Bakery ఓపెనింగ్ అనమాట. ఇంకా ముందు నుంచే చాలా ప్లాన్డ్గా ఒక్కొక్క వస్తువులు తెచ్చుకుని అన్నీ ఆ రోజుకు కావాల్సిన సామాన్లన్నింటినీ ఒక చోట ఏవి మర్చిపోకుండా ఉండటానికి ఒక చోట పెట్టుకుని సర్దుకున్నారు. దాంతోపాటు ఏంటంటే మెయిన్ థింగ్ ఓపెన్ చేసేది Bakery కాబట్టి డిస్ప్లే మెయింటైన్ చేయాలి కదండి. ఆ రోజు వస్తారు, వచ్చిన గెస్టులకి ఇవ్వాలి. పైగా షుగర్ ట్విస్ట్ బేక్స్ అనేది ఓపెన్ అవ్వగానే కొత్త కస్టమర్స్ వస్తారు కదండి, ఈరోజు ఇక్కడ షాపు ఓపెన్ అయిందని. అలాంటి వాళ్ళు వస్తే వీళ్ళ దగ్గర ఏవనేది పాపులర్గా ఉన్నాయో అలాంటి cakes అవన్నీ కూడా పాప చక్కగా రెడీ చేసుకుంటుంది, మా అక్క ఏమో హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకా చెప్పాను కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పనిని షేర్ చేసుకున్నాము. నేను, మా బాబాళ్ళు అందరం ఎవరి పని వాళ్ళం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చేస్తున్నాము. ఏదైనా కానివ్వండి, అందరం కలిపి తల ఒక చెయ్యి వేసుకుని చేసుకుంటే ఆ ఆనందం వేరు కదా. function రోజు ఎంత మంచిగా సంతోషంగా ఎంజాయ్ చేసామో, ఈ ముందు రోజు ఈ పనులన్నీ చేసుకునేటప్పుడు కూడా ఇలాగే కబుర్లు చెప్పుకుంటా ఎంజాయ్ చేసుకుంటూ చేసుకున్నామండి. మేము ఇలా కబుర్లు చెప్పుకుంటూ మా పనులు మేము చేసుకుంటుంటే మా అమ్మ కూడా అలాగే కూర్చుని తనకు తోచిన పని చేస్తా, ఇంకా ఎంత టైం అయినా అమ్మ వెళ్ళి పడుకో అని చెప్పినా కూడా అందరం ఉన్నామని సందడి సందడిగా ఉందని తను కూడా మాతోనే కూర్చుందండి. ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయడానికైతే అన్నీ సెట్ చేసుకుంటున్నాం నేను మా అక్క. cakes చూసి ఏంటి రిటర్న్ గిఫ్ట్ అనుకుంటున్నారు కదా, మరి Bakery ఓపెనింగ్ కదండి, దానికి రిలేటెడ్గానే ఇవ్వాలి కదా రిటర్న్ గిఫ్ట్ అనేది. అందుకనే వీళ్ళ షుగర్ ట్విస్ట్ బేక్స్లో బాగా ఎక్కువగా ఆర్డర్స్ ప్లేస్ చేసుకునే treslesiouscakejars అండి. అంటే ఒక గ్లాస్ జార్లో కేక్ని రెడీ చేస్తారనమాట. దానికోసము చక్కగా ముందే కేక్ అనేది తయారు చేసుకుని ఆ కేక్ని చక్కగా కొంచెము మ్యాష్ చేసుకుని ఒక లేయర్ ఆ కేక్ వేసుకుని తర్వాత ఇంకా ఏదో లిక్విడ్ తయారు చేసిందండి. నేనైతే ఆ లిక్విడ్ తయారు చేసేటప్పుడు నేను షూట్ చేయలేదు. ఆ లిక్విడ్ మళ్ళీ ఒక లేయర్ వేసుకుని మళ్ళీ దానిపైన మళ్ళీ కేక్ వేసుకుని తర్వాత ఆ లిక్విడ్ ఇలా దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. సెట్ చేస్తున్నాం నేను, మా అక్క, అక్కాళ్ళ పాప అంతా అలా లేయర్స్గా చేసిన తర్వాత పైన ఇలా క్రీమ్ని ఫామ్ చేయాలన్నమాట. ఇవన్నీ మిక్స్ అయ్యి ఇది ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తినేటప్పుడు ఎంత ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి. దీన్నే ఒక రెండు మూడు ఫ్లేవర్స్గా రెడీ చేసుకుని దీన్ని చక్కగా ఒక పోట్లీ బ్యాగ్స్లో సెట్ చేసి ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టాము. ఇదంతా ఎంత ప్రాసెస్ఓనండి. నేను మీకు లాస్ట్ టైము నా వీడియోలో కూడా చూపించాను కదా, అక్కాళ్ళ పాప Bakery లో చేసే ఐటమ్స్ నిజంగా ఎంతో ఓర్పుగా చాలా కాన్సన్ట్రేషన్గా చెయ్యాలి. ఏదో చేసాంలే అన్నట్టుగా చేస్తే మాత్రం అవ్వదు. ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వాళ్ళ bakery logo Sugar Twist Bakes అనేది. ఈ బాటిల్స్లో అంత క్రీము అదంతా సెట్ చేసేసి బాటిల్స్ మూత పెట్టేసిన తర్వాత ఆ లోగో అనేది ఆ బాటిల్ మూత పైన స్టిక్ చేయటం అనమాట. ఇంత ప్రాసెస్ ఉంది ఈ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేయటంలో. అలా అందరికీ ఈ ఫార్ములా అనేది చూపించింది తను, అక్కాళ్ళ పాప, ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలని ఒకటి రెండు తను చూపించేసరికి ఇంకా నేను అక్క చేస్తున్నాం. చిన్న చిన్న అమ్మ కూడా అక్కడే మాతో పాటు పక్కన కూర్చుని అందిస్తూ ఉంది. అన్నీ భలే సరదాగా ఉంటుంది కదండి చేసుకుంటూ ఉంటే. రేపు function అనగా function రోజు ఆటోమేటిక్గా గెస్ట్లు అందరూ వస్తారు, వాళ్ళని చూసుకోవడం ఇదంతా ఒక టైప్ ఆఫ్ హ్యాపీనెస్ అయితే, ఈ ముందు రోజు ఈ పనుల్లో ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. ఇదిగోండి రెండు మూడు రకాల ఫ్లేవర్స్ తయారు చేసామన్నమాట. వాటన్నిటినీ ఇదిగోండి ఇలా చక్కగా అన్నిటినీ ఒక లైన్గా సెట్ చేసాము. అన్నిటిపైన ఈ షుగర్ ట్విస్ట్ బేక్స్కి సంబంధించిన లోగో స్టిక్ చేసి చక్కగా బాటిల్స్ మూతలన్నీ కూడా టైట్గా ఉన్నాయో లేదో సెట్ చేసి అన్నిటినీ పెట్టామన్నమాట. వీటన్నిటినీ ఇలా ఇప్పుడు అమ్మిస్తుంది చూడండి. నేను shoping చేసి తీసుకొచ్చానని చెప్పాను కదా, పోట్లీ బ్యాగ్స్ అండి, చాలా బాగున్నాయి ఇవి. చక్కగా ట్రాన్స్పరెంట్గా మనకి లోపల ఐటమ్ అనేది ఏం పెట్టామో, రిటర్న్ గిఫ్ట్ అనేది ఏం పెట్టామో కనిపిస్తుంది, కనిపించి కనిపించినట్టు కనిపిస్తుంది. చాలా అందంగా ఉంది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చినాయండి. ఈ కవర్ నాకు ఎంత నచ్చిందో, ఆ కవర్లో చక్కగా ఒక్కొక్క బాటిల్ పెట్టేసి మనము ఆ థ్రెడ్ని లాగేయటమే అనమాట. జస్ట్ ఇదిగో చూసారుగా పోట్లీ బ్యాగ్స్, మీకు ఐడియా ఉందా? చక్కగా నీట్గా ఉన్నట్టు అనిపించింది నాకు, క్యూట్గా ఉంది. వీళ్ళ బేకరీకి రిటర్న్ గిఫ్ట్ అనేది చాలా సూటబుల్గా అనిపించిందండి. అలా ఇంకా వాటన్నిటినీ చేసుకుంటూ వచ్చి అన్నిటినీ ఒక లైన్లో పెట్టుకుంటూ వచ్చాము. మేమైతే ఎంత కౌంట్ చేయాలనుకున్నామో అంత కౌంట్ ఉన్న బాటిల్స్ అన్నిటినీ రెడీ చేసేసి వాటన్నిటినీ ఇలా బ్యాగ్స్లో పెట్టేసి అయితే రెడీ చేసాము. వీటితో పాటు ఏంటంటే తను తన షాపుకు సంబంధించిన ఇలా కార్డ్స్ కూడా ప్రింట్ చేయించింది. ఇంకా ఈ బ్యాగ్స్లోనే ఆ కార్డ్స్ కూడా కా వాళ్ళ బేకరీకి సంబంధించిన డీటెయిల్సు, ఆ కాంటాక్ట్ నంబర్సు ఇవన్నీ కూడా ఈ కార్డ్ మీద ప్రింట్ చేయించింది చక్కగా. దాన్ని కూడా ఆ కార్డును కూడా ఈ పోట్లీ బ్యాగ్లో సెట్ చేసేసామన్నమాట. ఎందుకంటే మనకి వచ్చిన గెస్ట్లందరికీ కూడా ఆ గిఫ్ట్ ఇస్తే వాళ్ళు మళ్ళీ తర్వాత వీళ్ళని కాంటాక్ట్ చేయడానికి వీలుగా ఉండాలి కదా, అందుకోసం దీంట్లో సెట్ చేసాము. సెట్ చేసి వాటన్నిటిని అలా కౌంట్ చేసి, మధ్యలో మా అమ్మ పక్కన ఉంది కదా, మా అమ్మకి ఎప్పుడు ఏదో ఒకటి నేను మాట్లాడుతూ ఉండాలి, ఆవిడకి కబుర్లు కావాలండి, ఏం అక్కర్లేదు. మేమేమో చాలా టైం అయిపోయిందమ్మా ఇంక వెళ్ళి పడుకో, ఎంతసేపు కూర్చుంటావు అని అంటే లేదని అలాగే కూర్చుంది. మేము ఇలా రెడీ చేసి వీటన్నిటిని ఫ్రిడ్జ్లో పెట్టాలన్నమాట. చల్లగా తింటేనే అవి బాగుంటుంది, కూల్ కేక్ కదా. వీటన్నిటిని చక్కగా సర్దేసి మళ్ళీ ఇంకొకసారి shoping కి అయితే బయలుదేరామండి. నేను, అక్కల పాప, మా చిన్న బాబు ముగ్గురం బయలుదేరాము. ఇక్కడ మా విజయవాడలో ఫ్లవర్ మార్కెట్ ఉంటుంది. అక్కడ ఫ్రెష్గా మధ్యాహ్నం నుంచి వస్తాయి అన్నమాట ఫ్రెష్ ఫ్లవర్స్. నార్మల్గా బంతిపూల దండలు అలా హ్యాంగ్ చేయకుండా, ఇది ఫ్రెంచ్ థీమ్ బేకరీ కదా, ఆ బేకరీకి తగ్గట్టుగా డిజైన్ సెట్ చేసుకుందనమాట. తను ఒక ప్లాన్ అనుకుంది, ఆ ప్లాన్ ప్రకారం రెడీ చేసుకోవడానికి కావాల్సిన రోజెస్, ఇలాంటి ఇంపోర్టెడ్ ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకొచ్చింది.
తను ఏ థీమ్ అయితే అనుకుందో ఆ థీమ్లో బాటిల్స్ అన్నీ ఇట్లా రెడీ చేసుకున్నాము. రిటర్న్ గిఫ్ట్స్ చక్కగా ప్యాక్ చేశాను చూడండి. ఆ బాటిల్లోనే మూడొంతు వరకు ఇలా వాటర్ పోసేసి ఇప్పుడు తీసుకొచ్చిన ఈ చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి కదా, వీటిని ఒక ఆర్డర్లో కట్ చేసుకుని ఈ బాటిల్లో చక్కటి ఫ్రేమ్ వచ్చేలాగా అరేంజ్ చేసుకోవడమే. పైగా ఏంటంటే ఈ పని ఏదో ఏదో చేసాంలే అన్నట్టుగా చేయకూడదండి. చాలా ఇష్టంగా చాలా శ్రద్ధగా చేయాలన్నమాట. మన వాళ్ళందరికీ కూడా తెలుసు కదా, నేను మన podarillu ఛానల్లో ఇలా ఫ్లవర్స్ అరేంజ్ చేయటము, చక్కగా ఇంటిని ఫ్లవర్స్తో డెకరేట్ చేయటము, ఇవి ఎన్నో వీడియోస్లో చూపించాను కదా. ఇది నాకు చాలా ఇష్టమైన పని కాబట్టి ఎంత టైం పెట్టినా ఏమీ అస్సలు చిన్న విసుగు కూడా లేకుండా ఎంతో శ్రద్ధగా చేసుకున్నానండి. నిజంగా చూస్తుంటే ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా. వాటర్ పోసాం కాబట్టి ఇవి రియల్ ఫ్లవర్స్ కాబట్టి దగ్గర దగ్గర వన్ వీక్ వరకు అస్సలు పాడవకుండా ఉంటాయండి. పైగా ఏంటంటే Bakery లో ఏసీ ఉంటుంది కాబట్టి ఇంకా అసలు పాడయ్యే ఛాన్సే లేదనమాట. మనం ఎప్పుడైనా సరే వాటర్లో కనుక ఇలా ఫ్రెష్గా ఉన్న ఫ్లవర్స్ని మన ఇంట్లో ఏదైనా అకేషన్ అయినప్పుడు, పండగ అయినప్పుడు అరేంజ్ చేసుకుంటే వాటి లుక్ ఇంకా ఎటువంటి ఆర్టిఫిషియల్గా చేసే డెకరేషన్కి రాదండి. నిజంగా వైట్ రోజెస్ కూడా తీసుకొచ్చింది కదా, ఆ రోజెస్ కూడా ఏంటంటే కాడలతో ఆకులతో ఉండేటట్టుగా ఒక బొకే తీసుకొచ్చిందనమాట. ఆ ఆకులను మళ్ళీ సెపరేట్గా కట్ చేసి ఆ ఆకులను కూడా మధ్యలో పెట్టి, ఎందుకంటే రోజెస్ పక్కన చక్కగా అటు ఇటు ఒక రెండు మూడు ఆకులు ఉంటే ఆ అందం మళ్ళీ డబల్ అయినట్టు ఉంటుంది కదా. మన చిన్నప్పుడు మనము ఇంట్లో గులాబీ పువ్వు పూస్తే ఆ గులాబీ పువ్వు తలలో పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కంపల్సరీగా రెండు ఆకులు కూడా కోసుకుని ఆ ఆకులతో సహా పెట్టుకునేవాళ్ళం కదా. మీలో ఎవరికైనా గుర్తుందా? సేమ్ ఆ స్టైల్లోనే నేను కూడా ఆ ఆకుల్ని కట్ చేసి చక్కగా ఆకుల్ని మధ్యలో పెట్టి ఈ చిన్న ఫ్లవర్స్ చక్కగా వైట్గా ఉన్నాయి కదా, వాటి మధ్యలో చక్కగా గ్రీన్గా ఆకుల్ని పెట్టి మళ్ళీ దానిపైన రోజుని పెట్టాను అనమాట. కాంబినేషన్ అది చాలా ఎక్సలెంట్గా వచ్చింది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఇంకా ఇవి చేస్తా మళ్ళీ మా అమ్మ అక్కడ కూర్చుంది కదా, అమ్మతో కబుర్లు చెప్తా నేను చేశాను. తయారు చేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో చూడండి. దానికి ఏంటంటే ఒక ఎథ్నిక్ లుక్ ఇవ్వడం కోసం మనకి పురికోస ఉంటుంది కదా, ఆ పురికోసని కట్టామన్నమాట ఒక కుచ్చులాగా. చాలా న్యాచురల్గా ఉంది. పైగా మా Bakery కి కరెక్ట్గా సూటబుల్ డెకరేషన్ అనమాట. ఇదే డెకరేషన్ మనం బయట ఫ్లవర్స్ తయారు చేసి వాటిని డెకరేట్ చేసే వాళ్ళతో చేయించుకుంటే చాలా ఖర్చు అవుతుందండి. కానీ ఇది మనం ఖర్చు అని కూడా కాదు, మనకి మనం ఓన్గా తయారు చేసుకుని అలా అరేంజ్ చేసుకుంటే ఆ తృప్తి, ఆ హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. అవన్నీ కూడా రెడీ చేసి తర్వాత ఏంటంటే ఇంకా షాప్ ఓపెనింగ్ కూడా గృహప్రవేశం లాగానే కాబట్టి ఈ గుమ్మడికాయలు బయట కట్టడానికి, గుమ్మడికాయ పగలగొట్టడానికి ఒక గుమ్మడికాయ ఇవన్నీ తెచ్చారు. ఇవన్నీ చేసుకుంటా ఉన్నాం. మధ్యలో భోజనం చేసి ఇవన్నీ చేసుకుంటా ఉండేసరికి ఎంత టైం అయిందో చూడండి, అర్ధరాత్రి ఒంటి గంట అయిందండి.
ఎవరు ఏ పని చక్కగా చేస్తామో ఆ పనిని పంచుకున్నాం కదా. చక్కగా నేను ఇష్టంగా నా పనులన్నీ పూర్తి చేసుకున్నాను, అక్క పనులు అక్క చేస్తుంది. తనైతే అక్కల పాప ఇంకా రకరకాల ఐటమ్స్, కుకీస్ అవి రెడీ చేసుకుంటానే ఉందండి. baking ఐటమ్స్ చేస్తానే ఉందన్నమాట. ఇంత టైం అయింది. మళ్ళీ ఇదిగోండి అన్నీ రెడీ చేసుకుని వాటన్నిటిని ఒక చోటకి సర్దాలి. సర్దేసి ఇంకా మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి చక్కగా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే ఇక్కడికి వచ్చేసాను, షాప్ దగ్గరికి వచ్చేసాను. మనము ఏ function చేసుకున్నా ముందు బయట ముగ్గు అనేది తప్పనిసరిగా ఉండాలి కదండి. మా ఇళ్లల్లో ఎవరింట్లో function అయినా కూడా ముగ్గు నేనే వేస్తానండి. మీ అందరికీ తెలుసు కదా, మన podarilluలో మెయిన్ థింగే అది కదా. ఇంకా మా సూరిబాబు కూడా వచ్చాడు, మా బాబు దగ్గర వర్క్ చేసే అతను అనమాట. తను వచ్చేమో బయట పూల దండలు ఇంకా మామిడాకులు ఇవన్నీ కట్టిస్తున్నాను తనతో. ఇలా డైరెక్షన్ చూపించి తనకు ఆ పనులు చేపిస్తానే నేను ఈ ముగ్గులు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఇంకా ఓవరాల్గా అయితే ఇదంతా రెడీ అయిన తర్వాత మేమందరం కూడా చక్కగా రెడీ అయ్యి వచ్చేసి ఓపెనింగ్కి రెడీ అయ్యి చేసేసాం షాపునైతే. ఇంకా మీకు షాప్ ఓపెనింగ్కి సంబంధించిన వీడియోని ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఈ వీడియోలోనే మీకు మెన్షన్ చేస్తాను. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి మళ్ళీ ఇది చూసిన తర్వాత ఆ వీడియో చూడండి. ఇదండి ఈరోజు మన video, behind the scenes of Sugar Twist Bakes. మీ అందరికీ చెప్పాను కదా, మా అబ్బాయి ఆర్కిటెక్చర్ చదివాడు. తను డిజైన్ చేసిన ఫ్రెంచ్ థీమ్ Bakery మా రెండో అక్క వాళ్ళ పాపదనమాట. ఓపెనింగ్ అయితే మొన్న ఆగస్టు ట్వంటీ సెకండ్న ఓపెన్ చేశాము. ఆ ఓపెనింగ్ వీడియో కూడా మీ అందరి కోసం నేను ఇస్తాను లింక్. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.